అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా కర్రీ పాయింట్లో అమ్మే కూరలో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, నేను ఆదిత్య హోమ్ ఫుడ్స్ అని పిండి వంటలు తయారు చేయడం స్టార్ట్ చేశాను. ఆ సంగతి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు currypoint కూడా స్టార్ట్ చేశానండి. ఇంట్లో ఉండే కూరల రుచితోనే ఇవి కూడా ఉంటాయండి. ఎందుకంటే నేను మా ఇంట్లో ఎలా చేస్తానో అదే రుచితో ఉంటాయి. కర్రీ పాయింట్ని నేను డిసెంబర్ 24న మొదలుపెట్టాను. రోజు 2 పూట్ల పెడుతున్నామండి. నాకు మా అమ్మ, మా అత్తగారు, మా పిల్లలు, మా వారు అందరూ హెల్ప్ చేస్తారు. వంట దగ్గర హెల్ప్ చేయటానికి, ఇంకా కౌంటర్ దగ్గర సేల్ చూసుకోవడానికి కూడా సునీతాలు, ఇద్దరు సునీతాలేనండి, ఇద్దరు ఉన్నారు. ఒక సునీతనేమో కూరగాయలన్నీ కోసేసి రెడీగా ఇచ్చేసేస్తుంది. ఆ రోజు ఏ వంట అయితే దానికోసం అన్నీ రెడీగా పెట్టేస్తుంది. ఈరోజు మన వంట వచ్చేసి తోటకూర పప్పు, సాంబారు, వంకాయ బంగాళదుంప కలగలుపు, దొండకాయ పకోడీ, కోడిగుడ్లు టమాటా కోడిగుడ్లు మసాలా కూర. వీటన్నిటికన్నా ముందుగా పప్పు ఉడకబెట్టి పక్కన పెడతాము. ఎందుకంటే సాంబార్ పని ముందైపోతే కనుక మిగతావన్నీ అప్పటికప్పుడు వేడిగా చేసుకోవచ్చు. ఈ సాంబార్ కోసం కోసుకున్న ముక్కలన్నీ సొరకాయ, ముల్లంగి, క్యారెట్, ములక్కాయ, టమాటా, పచ్చిమిరప ముక్కలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. ఇంతలో అది మరిగే లోపల మనం కడిగి మళ్ళీ వడేసుకున్న బంగాళదుంప ముక్కలండి, ఇవి ఒకసారి డీప్ ఫ్రై చేసుకుంటే మెత్తపడితే కూరలో చెదిరిపోకుండా ఉంటాయి. తర్వాత ఈ సాంబారు మరుగుతూ ఉంటే, ముక్కలు మరుగుతూ ఉంటే సాంబార్ పౌడర్ని మెత్తగా మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసుకుని అది వేసుకుంటే మనకి సాంబారు ఒక చిక్కగా పేరుకున్నట్టు అవ్వకుండా ఉంటుంది. అందుకని అట్లా వేసుకోవాలని ఇది వంట వాళ్ళ టిప్ అండి. ఇది ముక్కలు మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు పసుపు, కాస్త ఉప్పు వేసి కాస్త నీళ్లు కూడా పోసుకుని దీన్ని బాగా మళ్ళీ మరగనివ్వాలి. ఎందుకంటే ఈ సాంబార్ పౌడర్ కూడా వేసాం కదా. అవి మరిగిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పుని అది కూడా మిక్సీలో వేసి మెత్తగా చేసుకుని వేసుకుంటే తేరుకోకుండా ఉంటాయి. రోజువారీ నేను చేసే వంటలన్నీ కూడా ఇట్లానే వ్లాగ్స్ లాగా పెడతామని అనుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సాంబార్లో పులుపుకు సరిపడా చింతపండు పులుసు కూడా వేసుకుని మరగనివ్వాలి. దొండకాయ పకోడీ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు, కారం, అట్లాగే కార్న్ఫ్లోరు, శనగపిండి ఈ రెండు కూడా కలిపితే అంటే కోటింగ్ పకోడీలాగా పట్టడానికండి. ఇవన్నీ బాగా కలిపేసి ఫ్రై చేసుకోవటమే. వారం రోజుల నుంచి నేను దొండకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఈ మూడే ఇట్లా పకోడీలాగా వేశాను. క్యాబేజీ అయితే 2 పూట్ల వేసినా కూడా సేల్ అయిపోతుందండి. ఎక్కువ మంది క్యాబేజీ ఫ్రై, సాంబారు ఈ కాంబినేషన్ ఇష్టపడుతున్నారు. కోడిగుడ్లు మసాలా కూర కూడా నేను పొద్దున పూట ఒక 6 కానీ 7 కానీ గుడ్లు మాత్రమే వండుతున్నాను. సాయంత్రం అయితే ఒక డజన్ దాకా వండుతున్నాను. ఎందుకంటే పొద్దున్నే కొద్దిగా తక్కువ ఉంటుందండి, సాయంత్రం పూట అయితే ఎక్కువ మంది తీసుకెళ్తారు. సాయంత్రం పూట అయితే చికెన్ కూడా చేస్తానండి. చికెన్ కూడా గ్రేవీ ఐటెం కన్నా కూడా ఎక్కువ రోస్ట్ లాగా అడుగుతున్నారు.
తర్వాత సాంబార్ తాలింపు కూడా పెట్టేసుకుంటే మనకి సగం పని అయిపోతుందండి. ఈ currypoint పెట్టడానికి ముందు చాలా ఆలోచించాల్సి వచ్చిందండి. ఎందుకంటే మాది మండలమే అయినా పల్లెటూరేనండి. అయితే ఒకవేళ బాగా మూవ్ అయ్యేటట్టయితే ఆల్రెడీ ఈ పాటికే పెట్టే ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు. ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదంటే అసలు ఇది సక్సెస్ అవుతుందో లేదో తెలియదు కదా అని కొంచెం ఆలోచించాను. ఇది మొదలు పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే నాకు వంట చేయటం అంటే చాలా ఇష్టం అండి. నేను ఒక్కదాన్నే కాదు, మా ఫ్యామిలీలో మా అమ్మమ్మ వైపు అందరూ కూడా వంట చాలా బాగా చేస్తారు. అందరూ అసలు వంట చేయటం అనేదాన్ని ఇష్టపడతారు. మొత్తానికి ధైర్యం చేసి మొదలుపెట్టాను. నేను కొంచెం కొంచెమే వంట మూలాన కానీ ఏదన్నా అవనివ్వండి, ఏ పూట దాపోటే సేల్ అయితే అయిపోతుంది. మనం చేసే వంట మనకు నచ్చొచ్చు, మన ఇంట్లో వాళ్ళకి నచ్చొచ్చు. కాకపోతే అందరికీ కూడా వీలుండేటట్టు, అంటే ఉప్పులు కారాలు కొంచెం తేడా ఉంటాయి కదండి, అట్లా అందరికీ సూట్ అయ్యేటట్టు చేయటానికి నాకు కొంచెం టైం అయితే పడుతుంది. అందుకనే ప్రతిసారి రివ్యూ అడుగుతూ ఉంటాను ఒక నలుగురు ఐదుగురునన్నా. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చేసే దాంట్లో ఏదైనా చిన్న చిన్న మార్పులు అయితే చేసుకుని అందరికీ నచ్చేటట్టే చేయాలనేది నా ఆశ. 2-3 రోజులు కూరలో సాంబార్ మాత్రమే చేశానండి. తర్వాత నెమ్మదిగా రైస్ కూడా అడుగుతున్నారు. అందుకని మినీ మీల్స్ అని చెప్పేసి రైస్తో పాటు ఈ కర్రీసు, ఒక పెరుగు ప్యాకెట్ కూడా ఇస్తే మినీ మీల్స్ 100 రూపీస్ తీసుకుంటున్నామండి. నాన్ వెజ్లో చికెన్ ఒక్కటే చేస్తున్నానండి. రొయ్యలు కానీ చేపలు కానీ ముందు నాకు చెప్తే, ఆర్డర్ చెప్తే వాళ్ళు ఎంత చెప్తే అంతవరకే చేసి పంపిస్తున్నాను. అన్ని వెరైటీస్ చేస్తే మళ్ళీ సేల్ అవ్వకపోతే పెట్టుబడి దండగా అని చెప్పేసి అన్నీ పెట్టట్లేదు. మొత్తానికి currypoint పెట్టడం, పిండి వంటలు చేయటం అనేది నాకు దాదాపు 15 ఏళ్ల నుంచి అనుకున్న కల అండి. అది ఇప్పటికీ నెరవేరింది. మేము కడప జిల్లా రైల్వే కోడూరులో ఉన్నప్పుడు అక్కడ స్టార్ట్ చేద్దామని చూసాను కానీ కుదరలేదు. ఇప్పటికి మాత్రం ఇంకా మొండికేసి మొదలు పెట్టేశాను.
ఇంకా లైన్లో పడాలి.
ఇంట్లో వాళ్ళ భయం ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వద్దులే, ఎందుకు ఇంకా స్ట్రెయిన్ అవుతావు అని చెప్పి. కాకపోతే ఇంకా నేను మొండికేయటంతో తప్పక ఇంకేం చేస్తారండి, అందరూ కలిసి సపోర్ట్ చేస్తున్నారు. నేను ఈ వ్యాపారంలో సక్సెస్ అవ్వాలని మీరందరూ కూడా దీవించాలని కోరుకుంటున్నాను.